వాళ్ళు వెళ్ళంగానే శివుడికి ఏం నైవేద్యం పెడితే బాగుంటుంది అని తీవ్రంగా ఆలోచించి కంది పచ్చడే సరి అని తీర్మానించుకొని తనకు చాతనైనంత బాగా కంది పచ్చడి తయారు చేసి నైవేద్యం పెట్టి వచ్చిన భక్తులందరికీ తలా కాస్త పంచిపెట్టాడు. అసాధారణమైన ఆ ప్రసాదానికి, దాని రుచికి భక్తులు ముగ్ధులైపోయారు. సాయంత్రం వచ్చిన విశ్వనాథం తండ్రికి భక్తులందరూ కందిపచ్చడి ప్రసాదం గురించి, దాని రుచి గురించి కథలు కథలుగా చెప్తుంటే ఆయన పిల్లవాడిని పిలిచాడు. పిల్లవాడు పొరపాటున కందిపచ్చడి నైవేద్యంగా పెట్టాడు. వాడి తప్పు వాడికి చెప్పి సరిదిద్దండి, అంతేకాని తిట్టకండి అని తల్లి బ్రతిమలాడింది. వచ్చిన విశ్వనాథంతో శివుడికి నైవేద్యంగా పెట్టేది తనకు అత్యంత ఇష్టమైనది అయి ఉండాలి, దాన్ని భక్తితో ఇవ్వాలి. నువ్వు నీకు ఇష్టమైన కంది పచ్చడి శివుడికి పెట్టావు, భక్తులందరికీ నచ్చింది అంటే శివుడికి నచ్చినట్టే. చేసే పని భక్తి శ్రద్ధలతో చెయ్యి అంతే అన్నారు. అప్పటి నుంచి అతని పేరు కందిపచ్చడి విశ్వనాథం అయ్యింది. ఇది జరిగిన కొన్ని రోజులకి తండ్రి మరణించడంతో విశ్వనాథం పూజారయ్యాడు. అప్పటినుంచి వానైనా వరదైనా విశ్వనాథం కందిపచ్చడి చేసి శివుడికి నైవేద్యం పెట్టేవాడు. అప్పటిదాకా దాన్ని ఎవరిని ముట్టనిచ్చేవాడు కాదు. నైవేద్యం తర్వాత భక్తులకి కొంత ప్రసాదంలాగా పంచిపెట్టేవాడు. అంతే, తనేమిటో తన గుడేమిటో తప్ప ఇంకా దేన్ని పట్టించుకునేవాడు కాదు. అలా సాగిన విశ్వనాథానికి ఇప్పుడు అరవై ఏళ్ళు. భార్య పోయి పదేళ్లైంది. పిల్లలెవరూ లేరు. ఎలాగైనా సరే రోజు కందిపచ్చడి మటుక్కు చేసి శివుడికి పెట్టేవాడు. ఆ రోజు రాత్రి నిద్రపోతున్న విశ్వనాథానికి కల వచ్చింది. కలలో శివుడు కనిపించి కందిపచ్చడి అడిగాడు. విశ్వనాథం చేసి తీసుకుని వెళ్తే అక్కడ శివుడి స్థలంలో నందుడి గారి పిల్లవాడు కనిపించాడు. కాసేపటికి కల చెదిరింది. లేచి ఇదేమిటి అని ఆలోచించి కాసిన్ని మంచి తీర్థం పుచ్చుకొని మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ అదే కల. కాసేపటికి మళ్ళీ లేచి కూర్చున్నాడు. నందుడి గారి పిల్లవాడికి కందిపచ్చడి ఇవ్వడం శివుడికి ఇష్టమేమో అనిపించింది విశ్వనాథానికి. వెంటనే లేచి యమునకు వెళ్ళి ఓ మునుగు మునిగి వచ్చి పొయ్యి వెలిగించి బాండి పెట్టి కందిపప్పు పోసి వేయించడం మొదలుపెట్టాడు. కాసేపటికి పచ్చడి తయారైంది. అది ఒక మూకుళ్ళో పెట్టి మూత కప్పి మంచినీళ్ల తాబేటికాయను కూడా తీసుకెళ్ళి నందుడి గారింటి వాకిలి దగ్గర ఉన్న అరుగు మీద కూర్చున్నాడు. తీసుకురావడం అయితే తీసుకొచ్చాడు, కానీ ఎప్పుడూ ఎవ్వరితో పరిచయం లేని కారణాన ఎలా ఆ పిల్లవాడిని పిలవాలా, వాడికి ఎలా ఇవ్వాలా అని సతమతమవుతున్నాడు. ఇంతలో ఎలా తెలుసుకున్నాడో ఏమో ఆ నల్ల పిల్లవాడు ఎదురుగ్గా వచ్చాడు. వచ్చి పచ్చడేది తాత అని నడుం దగ్గర కావలించుకున్నాడు.
విశ్వనాథం ఈ లోకంలో లేడు. ఇంతలో నందుడు ఎవరు అంటూ బయటికి వచ్చాడు. మన విశ్వనాథం తాత నాన్న, శివాలయం తాత నాన్న అన్నాడు కృష్ణుడు. నందుడు లోపలికి వెళ్ళి కృష్ణుడు ఆవులు మేపటానికి కావలసినవన్నీ సిద్ధంగా ఉన్నాయా లేవా అని చూస్తున్నాడు. విశ్వనాథం కాసేపటికి లోకంలోకి వచ్చాడు. కృష్ణుడు ఎదురుగ్గా కూర్చొని ముకుళ్ళో పచ్చడిని వాసన చూస్తున్నాడు. క్షణంలో అక్కడ శివుడు కనిపించాడు విశ్వనాథానికి. మరుక్షణంలో మళ్ళీ పిల్లవాడు కనిపించాడు. ఆ పిల్లవాడే పరమశివుడని విశ్వనాథానికి రూఢి అయ్యింది.